A C B వలలో రావులపాలెం పోలీస్ స్టేషన్ C I శ్రీ ఆంజనేయులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం పోలీస్ స్టేషన్ పై అవినీతి నిరోధక శాఖ అధికారులు నేడు దాడి చేశారు. ఏసీబీ వలలో టౌన్ సీఐ శ్రీ ఆంజనేయులు యాభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ సీఐ ఆంజనేయులు. గతంలో కోడి పందాలు వేసిన నేపథ్యంలో పోలీసులకు కుచ్చర్లపాటి లక్ష్మణ్ రాజు అనే వ్యక్తి పట్టుబడ్డాడు. అప్పటి నుండి కేసులో చిన్న సెక్షన్లు వేస్తానని, లేదంటే ఛార్జిషీట్లో కఠిన శిక్షలు వేసే సెక్షన్లు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని హెచ్చరిక. నిందితుడు తన బాధను చెప్పి పట్టించుకోని సీఐ ఆంజనేయులు మరిన్ని డబ్బులు ఇవ్వాలని వేధింపులు. బాధితుడు ఏసీబీని ఆశ్రయించగా నేడు యాభై వేలు లంచం ఇవ్వగా ట్రాప్ చేసి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న రాజమండ్రి ఏసీబీ డీఎస్పీ శ్రీహరి రాజు ఆధ్వర్యంలోని బృందం.
ఏసీబీ
అంటే కేసులో పేరు లేకుండా ఎందుకని డిమాండ్ చేసిందని?
అంటే ఆ కేసు ఇంకా ఛార్జ్ షీట్ కోర్టులో ఇంకా డిస్పోజ్ అవ్వలేదు.
ఓకే,
ఆ టైంలో హెల్ప్ చేయాలని చెప్పేసి, తర్వాత ఏంటంటే జనరల్గా కొన్ని కేసుల్లోనేమో రౌడీ షీట్ ఓపెన్ చేయడం, సస్పెన్షన్ ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటిది ఏమీ లేకుండా
ఇవేం లేకుండా చిన్న చిన్న కేసులు, చిన్న చిన్న సెక్షన్లు వేసేలాగా.
కేసు వరకు ఓకే అండి. ఫర్దర్గా ఇంకా ఏమైనా లేక.
ఓకే సార్, మీ పేరేంటన్నారు?
శ్రీహరిరాజు అండి, A C B D S Rajahmundry. Last month sir last month ఒక రావులపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడి పందాలకు సంబంధించి ఒక రైడ్ జరిగింది. రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు, కొన్ని కోళ్ళు పట్టుకున్నారు, తర్వాత కొన్ని బైక్స్ అవి కూడా వెహికల్స్ రికవర్ చేశారు. అందులోనేమో ఎవరైతే ఏ స్థలంలో అయితే పట్టుకున్నారో ఆ స్థలం తాలూకా యజమాని కుచ్చలపాటి లక్ష్మణరాజు ఉన్నాడు. ఆయనకి ఆయన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు. మళ్ళా అది కాకుండా ఇంకా యాభై వేలు ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. దేనికంటే రేపు పొద్దున్న ఛార్జ్ షీట్ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని, తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం, ఆయనేమో ఒక కవర్ ఆయన చేతికి ఇచ్చి అందులో పెట్టమన్నాం. తర్వాత మేము వచ్చి అది రికవర్ చేయడం జరిగింది.
ఎంత డిమాండ్ చేశారు?
ఈ కేసు సంబంధించి fifty thousand sir.
Fifty thousand.
ఆయనది రావులపాలెం సార్, ఆయన డైరీ ఫార్మ్ అది మెయింటైన్ చేస్తున్నారు.